Hi all, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి పోలియో వ్యాధి ఏ వ్యవస్థ మీద ప్రభావం చూపిస్తుంది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ ఏ జీర్ణ వ్యవస్థ, ఆప్షన్ బి అస్థిపంజర వ్యవస్థ, ఆప్షన్ సి నాడీ వ్యవస్థ, ఆప్షన్ డి వచ్చేసి కండరాల వ్యవస్థ. మీకు ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి నాడీ వ్యవస్థ. పోలియో వ్యాధి ప్రధానంగా నాడీ వ్యవస్థను, ముఖ్యంగా కేంద్ర నాడీ వ్యవస్థలోని మోటార్ న్యూరాన్లను ప్రభావితం చేస్తుంది. ఈ వ్యాధి కండరాల బలహీనత, పక్షవాతం, ఇంకా తీవ్ర సందర్భాలలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందికి దారితీయవచ్చు. నాడీ వ్యవస్థ పోలియో వైరస్ నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. ఈ పోలియో వైరస్ అనేది నాడీ వ్యవస్థను దెబ్బతీసి ఫ్లూ వంటి లక్షణాల నుండి పక్షవాతం వరకు వివిధ ప్రభావాలకు కారణమవుతుంది. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.